గత కొన్ని నెలల ముందు ఓ సినిమా కారణంగా నయన్ వివాదంలో చిక్కుకున్నారు. హిందువుల నుంచి విమర్శలు కూడా వచ్చేలా చేసుకున్నారు. సమాధానం చెప్పలేక, విమర్శలను ఫేస్ చేయలేక సతమతం కూడా అయ్యారు. అయితే అలాంటి వివాదాస్పద సినిమానే తెరపైకొస్తుంది. ఇప్పుడు ఇదే అంతటా హాట్ టాపిక్ అవుతుంది. ఇక అసలు విషయం ఏంటంటే, నిలేష్ కృష్ణ దర్శకత్వంలో నయన్ చేసిన సినిమా అన్నపురాణి. నేరుగా ఓటీటీ స్ట్రీమింగ్ వచ్చిన ఈ సినిమా వివాదాస్పదమైంది. బ్రాహ్మణ స్త్రీ అయుండి మాంసాహారం వండి వడ్డించడం ఏంటనే కామెంట్ వచ్చింది. లవ్ జిహాద్ కు సంబంధించిన సీన్లు కూడా ఈ చిత్రంలో ఉండటం హిందువులను, అందులోనూ బ్రాహ్మణులను ఇబ్బంది పెట్టింది. వారి మనోభావాలను దెబ్బతీసింది. దీంతో సినిమా స్ట్రీమింగ్ ను అప్పట్లో నెట్ఫ్లిక్స్ ఆపేసింది. అదే సినిమా మళ్లీ నెట్ఫ్లిక్స్ లోకి అందుబాటులోకి వస్తుంది. ఆగస్టు 9 నుంచి ఈ సినిమా స్ట్రీమింగ్ కు రెడీ అవుతుంది. అయితే ఇండియాలో కాకుండా ఇండియా బయట దేశాల్లో మాత్రమే ఇది స్ట్రీమింగ్ కానుందని తెలుస్తుంది. మరి ఈసారి ఎలాంటి వివాదాలను ఈ సినిమా క్రియేట్ చేస్తుందో చూడాలి.